Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి కాటన్ కార్పొరేషన్ నుండి మనకు ఒక మంచి జాబ్ Notification రిలీజ్ అయిందండి. Jr.Asst పోస్టులు అనమాట. మీకు దీనికి శాలరీ 40,000 వరకు ఉంటుందండి. అండ్ దీనికి కాంపిటీషన్ కూడా తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. సొంత రాష్ట్రంలోనే ఎగ్జామ్ ఉంటుంది అండ్ పోస్టింగ్ కూడా మనకి సొంత రాష్ట్రంలోనే వచ్చే అవకాశం కల్పిస్తున్నారు. ఇవన్నీ కూడా గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్స్ అండి. AP Telangana ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే cotcorp.org.in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ వాట్స్ న్యూ అని ఉంది కదా, దాని దగ్గర recruitment against various post on direct recruitment అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలన్నమాట. ఇది క్లిక్ చేస్తే డీటెయిల్స్ ఈ విధంగా వస్తాయండి. అన్నీ ఇక్కడే ఉన్నాయి. మీరు అడ్వర్టైజ్మెంట్ కోసం ఇక్కడ క్లిక్ చేయాలి. ఇన్స్ట్రక్షన్స్ కావాలంటే ఇక్కడ ఎనెక్షర్స్ ఇక్కడ ఉంది. Already registered to login, login చేయాలంటే ఇక్కడ మనకి అప్లై చేసుకునేటప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కదా, దానికోసం టు రిజిస్టర్ క్లిక్ చేయాలి. తర్వాత మీరు మళ్ళీ లాగిన్ చేయడానికి ఇది క్లిక్ చేయాలన్నమాట. సో ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నానండి. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. ఇది ఏంటంటే Government of India Ministry of Textiles కింద పనిచేస్తున్నటువంటి Cotton Corporation of India Limited వీళ్ళు మనకి Notification రిలీజ్ చేస్తున్నారు. అది ఏంటంటే recruitment against various post on direct recruitment basis. Direct రిక్రూట్మెంట్లో తీసుకుంటున్నారనమాట. Indian citizens ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. దీనికి మనము ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలండి. కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు. Opening date of online registration form 12th June అనమాట, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అదేవిధంగా closing date of online registration అంటే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి క్లోజింగ్ డేట్ మీకు జూలై 2 వరకు కూడా టైం ఉందన్నమాట. సో జూలై 2 వరకు కూడా మనం అప్లై చేసుకోవచ్చు. వివిధ రకాల పోస్టులకి ఇస్తున్నారండి. అయితే మనకి కొన్ని ఎక్స్పీరియన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. నేను మాత్రం ఎక్స్పీరియన్స్ లేని పోస్టులకు మాత్రం చెప్తానన్నమాట. అసిస్టెంట్ మేనేజర్ లీగల్, దీనికి ఎక్స్పీరియన్స్ కావాలి, చూసుకోండి మీరు. అసిస్టెంట్ మేనేజర్ అఫీషియల్ లాంగ్వేజ్, దీనికి కూడా ఎక్స్పీరియన్స్ కావాలండి. మనకి ఎక్స్పీరియన్స్ లేనివి అంటే ఇక్కడ నుంచి ఉందండి. మేనేజ్మెంట్ ట్రైనింగ్ మార్కెటింగ్, దీనికి మొత్తం 11 పోస్టులు ఉన్నాయి. SC 2 ఉన్నాయి, ST 1, OBC 3, EWS 1, unreserved 4. So unreserved ఉంది అండ్ అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఉంది కాబట్టి మీరు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి మీకు ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే మ్యాక్సిమం 30 ఇయర్స్ వరకు కూడా ఉండాలండి. 18 to 30 వరకు అప్లై చేసుకోవచ్చు. మీరు దీని క్వాలిఫికేషన్ ఏంటంటే MBA అగ్రికల్చరల్లో చేస్తున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట.
దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. Next post management trainee accounts, ఇది వచ్చేసి మీకు 20 పోస్టులు ఉన్నాయి. అందులో అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చండి. మ్యాక్సిమం ఏజ్ లిమిట్ 30 ఇయర్స్ వరకు ఉంది. 18 to 30 వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి సిఏ చేసిన వాళ్ళు, సిఎంఏ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. Next junior commercial executive, number of పోస్టులు 120 ఉన్నాయండి. దీనికి కూడా అందరికీ అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి మీరు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి ఏజ్ లిమిట్ 30 ఇయర్స్ మ్యాక్సిమం ఉంది. మినిమం 18 ఇయర్స్ అండి. మ్యాక్సిమం 30 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి క్వాలిఫికేషన్ ఏ ఉండాలంటే బీఎస్సీ అగ్రికల్చరల్ చేస్తున్న వాళ్ళు, ఆ బీఎస్సీలో కూడా మీకు 50% మార్క్స్ ఉండాలి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ క్యాండిడేట్స్ అయితే 45% ఉన్నా సరిపోతుందన్నమాట, వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. Next post junior assistant general అండి. దీనికి 20 పోస్టులు ఉన్నాయి. అన్ని కేటగిరీస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఏజ్ లిమిట్ 30 వరకు ఉందండి. 18 to 30 years వరకు అప్లై చేసుకోవచ్చు. దీని క్వాలిఫికేషన్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి బీఎస్సీ అగ్రికల్చరల్ చేసి ఉండాలి. అందులో మీకు 50% కంపల్సరీ రావాలి. ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ క్యాండిడేట్స్ అయితే 45% ఉన్న చాలన్నమాట. అదేవిధంగా Jr.Asst అకౌంట్స్ వాళ్ళకి 40 పోస్టులు ఉన్నాయండి. అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ మీకు మ్యాక్సిమం 30 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. 18 to 30 ఉండాలి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చి బీకామ్ చేసి ఉండాలండి. అందులో మీకు 50% కంపల్సరీ ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ క్యాండిడేట్స్ అయితే 45% వస్తే సరిపోతుందన్నమాట. Junior assistant Hindi translator, Hindi translator అడుగుతున్నారు. ఒక పోస్ట్ ఉంది, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ మీకు 30 ఇయర్స్ వరకు కూడా ఉందండి. దీనికి graduation in Hindi with English అనేది మీకు సబ్జెక్ట్ ఉండాలన్నమాట. మాస్టర్స్ డిగ్రీ చేసి ఉండాలి హిందీ విత్ ఇంగ్లీష్ సబ్జెక్ట్, వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్తున్నారనమాట. దీనికి కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి. సో వివిధ రకాల పోస్టులు ఈ విధంగా ఇస్తున్నారు కాబట్టి మీరు పోస్ట్ని బట్టి మీ క్వాలిఫికేషన్ని బట్టి చెక్ చేసుకొని అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు దీనికి పే స్కేల్ ఎలా ఉంటుందంటే పోస్ట్ని బట్టి ఉందన్నమాట. అసిస్టెంట్ మేనేజర్ లీగల్ అయితే 40,000 నుండి 1,40,000 వరకు కూడా ఉందండి. ఇది బేసిక్ పే. అదేవిధంగా అసిస్టెంట్ మేనేజర్ అఫీషియల్ లాంగ్వేజ్ కూడా సేమ్ ఉంది. అండ్ మేనేజ్మెంట్ ట్రైనీస్కి అయితే మీకు 30,000 నుండి 1,20,000 వరకు ఉంది బేసిక్ పే. అదేవిధంగా జూనియర్ కమర్షియల్ ఎగ్జిక్యూటివ్ నుండి Jr.Asst వీళ్ళందరికీ కూడా 22,000 నుండి 90,000 వరకు బేసిక్ పే ఉంది. అంటే మీకు అప్రాక్సిమేట్లీ 40,000 వరకు శాలరీ వస్తుందండి. వీళ్ళకి 50,000 వస్తుంది, వీళ్ళకి 60,000 వరకు వస్తుంది. సో ఈ విధంగా బేసిక్ పే ఉంది. మీకు అలవెన్సెస్ కూడా చాలా ఉంటాయి, అవన్నీ కూడా యాడ్ అయ్యి మీకు Jr.Asst పోస్టులకి 40,000 వరకు శాలరీ వస్తుందన్నమాట. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తున్నారు. మనకి 30 ఇయర్స్ వరకు ఇచ్చారు. దానికి మీకు ఇంకా రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఎస్సీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంది. అదేవిధంగా పర్సన్స్ విత్ డిజబిలిటీస్ 10 ఇయర్స్ ఉంది, ఎక్స్ సర్వీస్ మనకి 3 ఇయర్స్, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ వాళ్ళకి 5 ఇయర్స్. ఈ విధంగా చూసుకోండి. నెక్స్ట్ మీకు ఫీజు ఎలా ఉంటుందంటే జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ క్యాండిడేట్స్కి మీకు 1500 రూపీస్ పే చేయాలండి. SC, ST, ex service man, PWBD వీళ్ళకి మాత్రం 500 రూపీస్ పే చేస్తే సరిపోతుందన్నమాట. ఫీజు కొంచెం ఎక్కువ ఉన్నా కూడా గవర్నమెంట్ జాబ్స్, పర్మనెంట్ జాబ్స్ కాబట్టి మీరు ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. మీది ఎలా అప్లై చేయాలి అంటే ఈ వెబ్సైట్ ఇస్తున్నారు చూడండి, www.cotcorp.org.in. ఈ వెబ్సైట్కి వెళ్ళి మనము రిక్రూట్మెంట్ లింక్ ఓపెన్ చేసి ఫస్ట్ మనము రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. లింక్స్ అన్నీ కూడా మనం క్లియర్గా చెక్ చేసాము వచ్చేటప్పుడే. అక్కడికి వెళ్ళి మీరు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకొని తర్వాత మీరు ఆన్లైన్లో అంతా కూడా అప్లై చేయాలి. అన్ని డీటెయిల్స్ ఇచ్చి అప్లికేషన్ అనేది మీరు పంపించాల్సి ఉంటుందన్నమాట. అది కూడా లాస్ట్ డేట్ 2 జూలై వరకు ఉందండి. ఆ లోపు అప్లై చేసుకోవాలి. మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకైతే హైదరాబాద్లో ఉంది, మిగిలిన వాళ్ళకి వేరే స్టేట్స్లో కూడా ఇస్తున్నారనమాట. పోస్టింగ్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఉంటుందండి. ఇప్పుడు మనకి ఎక్కడెక్కడ ఉన్నాయో ప్లేసెస్ ఇండియాలో వాళ్ళకి దగ్గరగా ఎవరికి వీలుగా అక్కడ ఇస్తారనమాట పోస్టింగ్. కాబట్టి మనకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మీకు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే పేపర్ అనేది 5 పార్ట్స్గా స్ప్లిట్ చేశారండి. 120 ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ ఉంటాయి, మల్టిపుల్ చాయిసే. ప్రతి క్వశ్చన్కి కూడా 1 మార్క్ వస్తుందన్నమాట. ప్రతి రైట్ ఆన్సర్కి 1 మార్క్ అండ్ రాంగ్ ఆన్సర్కి 0.25 మార్క్ కట్ చేస్తారు. ఇందులో మీకు ఎలా ఉంటుందంటే 5 యూనిట్స్ కింద డివైడ్ చేశారు. ఫస్ట్ దానికి జనరల్ ఇంగ్లీషు, తర్వాత రీజనింగ్, తర్వాత క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, తర్వాత జనరల్ నాలెడ్జ్, తర్వాత సబ్జెక్ట్ నాలెడ్జ్. అంటే మీకు దేనికి సంబంధించిన వాళ్ళైతే ఆ సబ్జెక్ట్లో 60 మార్క్స్కి ఇస్తారు. మిగిలినవన్నీ కూడా ఈచ్ 15 15 క్వశ్చన్స్ వస్తాయన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది ప్యాటర్న్. అండ్ మీకు డీటెయిల్డ్గా సిలబస్, టాపిక్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తున్నారు, క్లియర్గా చెక్ చేసుకోండి. అన్ని పోస్టులకి కూడా ఇస్తున్నారండి. డీటెయిల్ సిలబస్ అండ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేది మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఛాన్స్ మిస్ చేసుకోకండి. అన్నీ కూడా గవర్నమెంట్ అండ్ పర్మనెంట్ జాబ్స్ అండి. జూలై 2 వరకు కూడా టైం ఉందండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.